హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంక మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈ రోజు వ్లాగ్ వచ్చేసి నా శారీ కలెక్షన్స్ అన్ని మొత్తం అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. నాకున్న కొద్దిలో మీకైతే చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా మొత్తం ఎట్లా ఉన్నాయి, ఎలాంటి శారీస్, సో ఎప్పుడెప్పుడు కొనుక్కున్నాను, ఈ పాత శారీస్ కానీ నా పెళ్లి శారీస్ కానీ మొత్తం చూపిస్తాను. ఇప్పుడు వరకు అయితే నేను ఎక్కువగా శారీలు అయితే యూజ్ చేయను, ఎక్కువగా డ్రెస్లే వేసుకుంటూ ఉంటాను అనమాట. సో శారీస్ ఇంకా అప్పుడప్పుడు సో కడుతూ ఉంటాను. సో ఏదో నాకున్న కొద్ది శారీలు అయితే మీకైతే చూపిద్దాం అనుకుంటున్నాను. చూసే ముందు అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి. సో కొత్త వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, ఓకేనా? ఇంకెప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంకా వచ్చేసండి. ఫస్ట్ సో బీరువాలో నుంచి మొత్తం తీసి బయట పెడతాను. సో ఇంకా ఆ తర్వాత ఎప్పుడు శారీ, ఇది ఎప్పుడు కొన్నాను, సో అలాంటివన్నీ కొన్ని కొన్ని విషయాలు అయితే చెప్తాను మీకు, సరేనా
అండి. ఇంకెక్కడ వచ్చేసి ఇంకా నా శారీస్ అనమాట. మొత్తం శారీస్ ఇంకా కింద కూడా పెట్టేశాను. ఇంకా పిల్లల బట్టల్లోనూ నా డ్రెస్సుల్లోనూ ఇంకా ఉండే ఉంటాయి. ప్రస్తుతానికైతే పై సెల్ఫ్ అంతా చూపిస్తున్నాను. సో మొత్తం అన్నీ ఇంక ఇవేనైనా సింపుల్గా ఉంటాయి, కొద్ది శారీస్ అనమాట. ఎక్కువ యూజ్ చేయను కాబట్టి కొద్దిగా ఉన్నాయి. సో చూపిస్తాను.
సో ఫ్రెండ్స్, ఇంకా నా శారీస్ అయితే ఇంకా తీసుకొచ్చేసాను. ఇంకెక్కడైతే మీకు క్లియర్ గా ఉంటది అనేసి ఇంకెక్కడైతే చూపిద్దాం అనుకుంటున్నాను. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా వీడియో చూడండి. సో శారీస్ పాతవి ఉన్నాయి, ఈ మధ్య కాలంలో తీసుకున్న శారీస్ కూడా ఉన్నాయి. శారీస్ అనేది ఎక్కువగా నేనైతే యూజ్ చేయను. సో డ్రెస్సులు అయితే ఎక్కువగా వేసుకుంటూ ఉంటాను అనమాట. శారీలు అంత ఎక్కువగా అయితే కట్టను. సో ఇంకా అప్పుడప్పుడు కడుతూ ఉంటాను. సో అంటే శారీ మీద పని చేయాలంటే నా అసలు పనే అవ్వదనమాట, పని చేయలేను చీర మీద అయితే. అందుకనేసి చీరలు ఎక్కువగా కట్టను. సో మాక్సిమం అప్పుడప్పుడు కట్టుకుంటాను. సో అప్పుడప్పుడు కట్టుకుంటాను కాబట్టి నా దగ్గర కొద్దిగా ఉన్నాయి శారీలు అయితే. సో నాకున్న మా ఉన్న కొద్దిలోనే మీకైతే చూపించేస్తాను ఆ కొద్ది శారీస్ ఏంటో. సో ఫస్ట్ అయితే ఇంకా పెళ్లి చీరలు, పట్టు చీరలు అయితే చూపించేస్తాను. సో చూసేయండి మరి. ఇంక ఇవన్నీ ఇదిగోండి, ఇంక ఇవన్నీ పట్టు శారీస్ అనమాట. ఇంకా పెళ్లి శారీ, పట్టు శారీస్ అనమాట. సో ఇవన్నీ పెళ్లికి తీసుకున్న పట్టు శారీస్. ఇంకా పట్టు శారీ కలెక్షన్స్ ఇదిగోండి, ఇవన్నీ పట్టు శారీస్. ఇది వచ్చేసి ఇంకా 10,000 పైనే ఇంక ఈ శారీ, ఈ పట్టు శారీ అనేది 10,000 పైనే ఉంటది. సో ఈ శారీ అనేది దీనికి మగ్గం వర్క్ అయితే చేయించుకున్నాం అనమాట. సో పెళ్లికి అయితే ఇంకా మోహర్ నాకు చేయించారు పెళ్లికి మగ్గం వర్క్ ఇది. సో పికాక్ అనమాట, పికాక్ స్టైల్ మగ్గం వర్క్ ఇది. సో ఈ మగ్గం వర్క్ అయితే పికాక్ స్టైల్లో మగ్గం వర్క్ అయితే చేయించారు. ఇటు చూపిస్తే బాగుంటదేమో, నాన్న సరిగ్గా కూర్చోండి. సో ఇది వచ్చేసి పికాక్ స్టైల్లో మగ్గం వర్క్. సో నాకు బ్లౌజులు అన్నిట్లో ఇదే హైలైట్ అనమాట. సో అంటే శారీస్ ఎక్కువ కట్టాను కదా, అందుకనేసి సో ఎక్కువగా ఇట్లాంటి ఆలోచనలు అయితే రావు నాకు. డ్రెస్సుల మీద అయితే ఇంట్రెస్ట్ ఉంటది, సో శారీల మీద అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. సో ఇంక ఇదేంటి పట్టు శారీస్. సో 1 2 3 5 6 అనమాట. 6 శారీస్ అయితే ఉన్నాయి. ఇదొకటి, సో దీని మీద బ్లౌజ్, పాత బ్లౌజ్ మొత్తం పాడైపోయింది అనమాట. ఇంక ఇది sky blue colour sari. So ఇదైతే 8000 శారీ అనమాట. ఇంక ఇది అప్పుడు, సో అప్పుడు అనమాట. ఇంక ఇప్పుడు ఎంత ఉంటుందో తెలియదు కానీ చాలా ఎక్కువగానే ఉంటాయి. ఇవి నా పట్టు శారీ కలెక్షన్స్. సో ఇవి అయితే పక్కన పెట్టేస్తాను, చూపించాను కదా ఇవన్నీ. సో this is my పట్టు శారీ కలెక్షన్స్, ఇవైతే పక్కన పెట్టేస్తాను. సో ఇప్పుడు నార్మల్ శారీస్ అనమాట, నాకు ఇష్టమైన నార్మల్ శారీస్. సో అవైతే చూపించేస్తాను. ఇవైతే ఇంకా నా సీమంతం టైంలో కొన్న శారీ అనమాట. ఇంక ఇది వచ్చేసి సింపుల్ గా ఉంటది, ప్లెయిన్ గా ఉంటది అనమాట. So pink and biscuit colour లోది కాంబినేషన్. సో దీని మీద బ్లౌజ్ కూడా సెట్ అవ్వలేదు, ఇప్పుడైతే కొంచెం పట్టట్లేదు అనమాట. మొత్తం సరి చేయించుకోవాలి ఈ శారీస్ అన్ని. సో ఈ రీసెంట్ గా తీసుకున్నానండి. ఇంక ఈ మధ్యన బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. ఇంక ఈ శారీ వచ్చేసి మీ అందరికీ తెలిసిందే, ఈ శారీ బాగా ట్రెండ్ అయింది. సో ఇంక ట్రెండింగ్ ఉన్న శారీస్ అయితే ఈ మధ్యన అయితే తీసుకున్నాను. సో ఇంక ఇది ఒకటి. సో ఇంక ఈ మధ్యన అయితే రీసెంట్ గా తీసుకున్న అయితే ఇంక ఇది ఒకటి బాగా వైరల్ అయింది కదా ఈ శారీ అయితే. ఫస్ట్ క్వాలిటీ అండి, ఎప్పుడైనా సరే ఫస్ట్ క్వాలిటీలోనే తీసుకోవాలన్నమాట. ఇంకా క్వాలిటీలు బేసిక్గా ఉంటాయి, ఫస్ట్ సెకండ్ థర్డ్ అనేసి. సో ఎప్పుడు తీసుకున్న రూపాయి పోయినా సరే మంచి తీసుకోవాలనేసి ఇంకా ఆలోచనతో నేనైతే ఉంటాను. సో ఇదైతే మిర్రర్ వర్క్ శారీ అనమాట. బ్లౌజ్ అసలు బీరువాలో ఎక్కడుందో కనిపించలేదు, ఇంకా డ్రెస్సుల్లో ఉందో లేకపోతే పిల్లల బట్టల్లో ఉందో కనిపించలేదు. సో ఇంకా తర్వాత చూపిస్తానులో తెలిసిందే కదా మిర్రర్ వర్క్ శారీ మీద బ్లౌజ్ ఎలా ఉంటుందో. సో వర్క్ మొత్తం ఉంటది. సో ఇది వచ్చేసి 5000 శారీ అనమాట. ఇంక ఇది వచ్చేసి 5000 ఉంది. చాలా వెయిట్, అసలు చాలా బరువు అనమాట. Red and so gold colour combination sari అనమాట. ఈ శారీ చూసారా ఎంత బాగుంది అసలు. నాకు ఇదంటే చాలా చాలా ఇష్టం అసలు ఈ శారీ అయితే. సో చూడండి ఇంక ఇదంతా వర్క్ అన్నమాట, చాలా వెయిట్ ఉంది. సో గోల్డ్ కలర్ ఫినిషింగ్ చూడండి, అసలు స్మూత్ గా ఉంది అసలు ఇక్కడైతే క్లాత్ అయితే. సో సిల్క్ కూడా కలిసిందండి, రెడ్ అయితే సిల్క్, ఇదైతే చక్కగా స్మూత్ గా దీన్ని ఏదో అంటారు, సో తెలియదు అనమాట. చూసారు కదా, ఇది ఒకటి శారీ ఇష్టం నాకు. సో అండ్ ఇంక దీని మీద బ్లౌజ్ అనమాట. సింపుల్ గా అయితే ఇట్లా అప్పుడు ఇలా కుట్టి చూసుకున్నాను. సో దీని మీద బ్లౌజ్ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది సీమంతం అప్పుడు శారీ అనమాట. ఇంక ఇది ఎప్పుడో సీమంతం కాదండి, సో పెళ్ళైన సంవత్సరం సంవత్సరంన్నరకి ఎట్లాగో తీసుకున్నాను పాత శారీ. దీని మీద బ్లౌజ్ ఆఫ్ సెట్టే కావట్లేదు. సో ఎక్కడుందో తెలియదు. ఇది వచ్చేసి సెకండ్ యానివర్సరీ అనమాట మాకు. సెకండ్ పెళ్లి రోజుకి అయితే తీసుకున్నాను. ఆల్రెడీ పాడైపోయింది. దగ్గర దగ్గర 10 సంవత్సరాలు అవుతుంది మాకు, 9 10 అవుతుంది పెళ్ళి అయ్యి మాకు. సో ఇంక ఇప్పుడు అప్పుడు తీసుకున్న శారీ మొత్తం ఫినిషింగ్ అనేది తగ్గిపోయింది మొత్తం అయితే. సో ఇంకా దీని మీద రెడీమేడ్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను అనమాట. బీరువాలో ఉంది, చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేది సింపుల్ శారీ, రబ్బర్ టైప్ ఉంటుంది, చక్కగా ఇలా ఉంటది అనమాట. ఈ శారీ మెరుస్తుంది, ఇది లోపలదే, ఇది అంటే బయట అనమాట, మెరుస్తుంది కదా, ఇది బయట వైపు, ఇది లోపల వైపు అనమాట. సో దీని మీద బ్లౌజ్ వచ్చేసి ఇలా తీసుకున్నాను అనమాట. గోల్డెన్ మెరుస్తుంది కదా, సో ఇట్లా ఇలా కాంబినేషన్ ఇలా తీసుకున్నాను. సో ఇవైతే చూపించాను కదా ఈ శారీస్, ఇవి సింపుల్ గా ఉన్న శారీస్ అనమాట. ఈ పక్కన పెట్టేస్తా. నెక్స్ట్ వచ్చేసి ఇవైతే చూపించేసాను, ఇంకా ఇవి చూపించాలన్నమాట. ఇంకా పట్టు శారీస్, సో ఇవి మాత్రం చూపించేస్తాను. ఆ తర్వాత ఇంక ఇది ఒకటి ఎప్పుడో తీసుకున్నాను, ఇంక ఇది ఒక శారీ. ఆ నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇది శారీ కడుతూనే ఉంటాను, ఆల్రెడీ వీడియోలో ఈ మధ్యనే పెట్టాను, మొన్న వారం ఎప్పుడో కట్టాను అనమాట ఇంక ఈ శారీ. సో ఇది ఒక శారీ. ఆ నెక్స్ట్ వచ్చేసి సీమంతం అప్పుడు శారీ అనమాట, ఇంక ఎప్పుడో పట్టనే పట్టట్లేదు. సో ఇది పక్కన అయితే పెట్టేస్తాను. సో మొన్న న్యూ ఇయర్ గా క్రిస్మస్ కి ఎట్లాగో తీసుకున్నానండి. ఇంక ఈ శారీ అయితే చాలా చాలా బాగుంది, అసలు ఫినిషింగ్ అయితే ఎరగ తీసేసింది, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఈ డిజైన్ అనేది సో కట్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. దీని మీద బ్లౌజ్ వచ్చేసి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి దీని మీద బ్లౌజ్ ఇది. సో ఈ బ్లౌజ్ చాలా చాలా బాగుందండి. వర్క్ చూసారా, చాలా చాలా బాగుంది. అందుకనేసి కొంచెం నచ్చి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ వర్క్ చూసారా, చాలా అంటే చాలా బాగుంది. సో ఈ వర్క్ ని బట్టి క్లాత్ అయితే ముక్కమల్ క్లాత్ అండి ఇంక ఇది. సో క్లాత్ ని బట్టి తీసుకున్నాను అనమాట నేను. ఈ రెండు దీని మీద శారీ, దీని మీదకే బ్లౌజ్ అయితే ఇంకా ఇదనమాట. తర్వాత మొత్తం సర్దుకోవాలి, నేను చంద్రవందగా చేసి చూపించేస్తున్నాను. సో దీని మీద బ్లౌజ్ ఇంక ఇట్లాగనమాట. సో ఇటు పక్క కడతాను ఇది. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ శారీ. సో బ్లాక్ శారీకి ఇంకా ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది అనమాట. అది ఎక్కడుందో కూడా కనిపించలేదు, సో చూస్తాను ఇంక ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి చిలకపచ్చ కలర్ శారీ, దీని మీద బ్లౌజ్ ఇది అనమాట. సో ఇది ఒక శారీ. సో ఇది ఒక శారీ ప్లెయిన్ శారీ అనమాట, దీని మీద బ్లౌజ్ ఇది. సో ఇట్లా అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది చూపించానుగా, చూపించాను. ఆ నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్ శారీలే ఎక్కువగా ఇష్టపడతానండి. నా దగ్గర అయితే మామూలుగా అయితే వర్క్ శారీలు ఇవన్నీ ఎక్కువగా ఉండవు, జస్ట్ ప్లెయిన్ గా ఉన్నాయి మాత్రమే తీసుకుంటాను. సో నేనైతే ఎక్కువగా యూజ్ చేయను కాబట్టి సో తక్కువగా అయితే తీసుకున్నాను అనమాట శారీస్. సో ఇవన్నీ తక్కువ కాస్ట్ శారీస్ అనమాట. సో ఇలా డిజైన్ చేయించుకున్నాను. ఆయన తీస్తా. సో నెక్స్ట్ వచ్చేసి ఈ చీర. సో ఇది ఎప్పుడో ఎంగేజ్మెంట్ కాదు కాదు నిశ్చితార్థం అంతకు ముందే, నిశ్చితార్థం అంతకు ముందే తీసుకున్న శారీ అనమాట. దీని మీద బ్లౌజ్ ఆల్రెడీ పాడైపోయింది. సో ఈ క్లాత్ ఆల్రెడీ చూపించాను కదా, దీని మీద తీసుకున్న బ్లౌజ్ దీని మీద యూజ్ చేస్తున్నాను అనమాట. దీని మీద మ్యాచ్ అయింది అనేసి. సో ఇంక ఇది ఒక శారీ, ఇదిగోండి టెంట్ అయింది అన్నాను కదా శారీ, సో చూపించలేకపోయాను. నెక్స్ట్ సో ఈ శారీ ఎక్కడ ఉందమ్మా, ఇదిగోండి దీని మీద శారీ ట్రెండ్ అయిందని చెప్పాను కదా, దీని మీద బ్లౌజ్ ఇదనమాట.
సో ఈ బాగా ట్రెండ్ అయింది శారీ అయితే తీసుకున్నాను. ఫస్ట్ క్వాలిటీ అండి, ఏదైనా సరే క్వాలిటీ వైజ్ గా ఉంటాయి, చూసి తీసుకోవాలి. సో ఇదండి నా saree collection. ఇంకా పాత శారీలు కూడా ఉన్నాయి, ఒక 5-6 చీరలు అయితే బీరువాలోనే ఉన్నాయి. నా బ్లౌజులు కొన్ని మిస్ అయ్యాయి, సో అక్కడక్కడ పెట్టేస్తా ఉంటాను, పాడైపోతాయి అనేసి ఒక దగ్గర అయితే పెడుతూ ఉంటాను. సో ఇప్పుడు ఎక్కడ ఉన్నాయో కూడా తెలీదు, మళ్ళీ తీసి సర్దాలి. సో ఇది ఒకటి పాత శారీ అనమాట, ఇంక ఇది వేస్ట్ ఇక పక్కన పెట్టేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ కలెక్షన్స్ అయితే అయిపోయాయి. ఉన్న నా దగ్గర ఉన్న శారీస్ ఇవి అనమాట సింపుల్ గా అయితే. సో ఓకేనండి, నా దగ్గర ఉన్న శారీస్ ఇవి. ఆ తర్వాత హాఫ్ saree collection అయితే చూపించేస్తాను. ఇవన్నీ సర్దుకోవాలంటే ఇప్పుడు నాకు దిగిద్ది ఇక కిందకి, చెమటలన్నీ దిగిపోతాయి ఇక కిందకి. ఇవన్నీ సర్ది మడత పెట్టి ఇవన్నీ చేసేవాటికి వడద్దు. సో చూసారు కదా, ఇంక ఇవి నా శారీ కలెక్షన్స్. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా హాఫ్ saree collection అయితే చూపించేస్తాను. అంటే నా దగ్గర ఎక్కువ ఉండే హాఫ్ శారీస్ అయితే మూడే ఉంటాయి, ఆల్రెడీ పాతవి ఉన్నాయి. సో పాతవి ఉన్నాయి కాబట్టి ఇంకా నేను వేస్టేజ్ పడేస్తాను పక్కన అయితే. సో ఎవరికి ఇచ్చేసి ఉంటాను. సో ఇంక ఇది ఒక బాగా ట్రెండ్ అయింది కదా, ఇంక ఇది ఒక హాఫ్ శారీ. సో నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇది ఒకటి హాఫ్ శారీ అనమాట. ఓణి ఇది, ఈ ఓణి ఇది, ఇది ఒక హాఫ్ శారీ చూపిస్తాను మీకు. సో ఇది ఒక హాఫ్ శారీ అనమాట, ఇది పక్కన పెట్టేస్తాను. దీని మీద బ్లౌజ్ ఇంక ఇది వచ్చింది బ్లౌజ్, ఇది ఓణి అనమాట. ఇది అవసరం లేదు, దీని మీద బ్లౌజ్ ఇది, దీని మీద బ్లౌజ్ ఇది. సో ఇదనమాట నా పెళ్ళైన కొత్తలో అయితే ఇది తీసుకున్నాను. ఇది 5,000 6,000 అప్పుడు హాఫ్ శారీ అనమాట. గోల్డ్ అండ్ పింక్ అనమాట. చాలా చాలా బాగుంటది అసలు. వర్క్ చూసారు కదా, మొత్తం ఫినిషింగ్ పోయింది. ఇంకా 9 సంవత్సరాలు అయిపోతుంది ఇది కొనేసి హాఫ్ శారీ. సో దీని మీద ఓణి వచ్చేసి ఇంక ఇదండి, దీని మీద ఓణి ఇది ముక్మల్ క్లాత్ బార్డర్ అయితే వచ్చింది. సో దీని మీద ఓణి ఇది బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్ ఏనండి, దీని మీద హైలైట్. అసలు బ్లౌజ్ చూసారు కదా, దీని మీద హైలైట్ ఈ బ్లౌజ్ అనమాట. సో చాలా చాలా బాగుంటది వేసుకున్నానంటే. ఇదంతా అసలు మెరుస్తుందండి, ఇదంతా మెరుస్తుంది. మీకు అసలు క్లారిటీ కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఇదంతా మెరుస్తుంది అనమాట అసలు. సో చాలా బాగుంది బ్లౌజ్ అయితే, ఒకసారి అయితే యూజ్ చేయాలి ఇది అయితే. సో చూసారు కదా, ఇంక ఇదండి నా హాఫ్ saree collections. నెక్స్ట్ ఒక శారీ అయితే మిస్ అయిపోయింది. ఇంకా హాఫ్ శారీ మీద బ్లౌజ్ ఇందాక చూపించాను కదా, సో ఇదనమాట కవర్ లో ఇది. సో ఇది ఒక శారీ అనమాట. ఇది 1 year అవుతుంది అసలు కట్టుకునే కట్ల. ఇది ఒక శారీ. సో ఉన్నాయండి ఇంకా అక్కడక్కడ చాలా ఉన్నాయి చీరలో, బీరువాలో ఇంకా పిల్లల బట్టల్లోనూ నా డ్రెస్సుల్లోనూ కలిసిపోయి ఉంటాయి, చాలా ఉన్నాయి ఉంటానికైతే. సో ఇంక ఇదండి నా శారీ కలెక్షన్స్ మొత్తం అయితే.
సో చూసారు కదా ఇంకా నా శారీ కలెక్షన్స్. బ్లౌజులు అన్నీ ఇంకా నార్మల్ గానే కుట్టించుకుంటాను, మరి హెవీగా వర్క్లు ఏమి కుట్టించుకోను అనమాట. ఇంకా ఇదండి. సో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. సో నా శారీస్ కూడా ఎలా ఉన్నాయా ఏంటి అనేది సో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి మరి. ఓకేనండి, ఇది నా శారీ కలెక్షన్ మాత్రం నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. Bye bye.